పెళ్లిలో తొడిగే ఉంగరంలో ఉండే బంగారు కడియం ముగింపు లేని బంధానికి సూచనగా ఉంటుంది. అయితే ఎలాంటి సన్నిహిత బంధమైనా ముగింపు లేకుండా కొనసాగదనే విషయం మనకి అనుభవపూర్వకంగా తెలుసు. భర్తను కోల్పోవడం అంటే మనలో ఒక అవయవాన్ని వేరు చేసినట్టే. అది ఒంటరితనం అనే బాధాకరమైన వెలితిని వదిలిపెడుతుంది. కొన్నిసార్లు ఆ రంధ్రం త్వరగా పూడుతుంది, కొన్నిసార్లు ఎంతో కాలం పడుతుంది. మానిన గాయం మచ్చను వదిలినా అది బాధ నిరోధించకపోతే మళ్లీ గాయం కెలికినట్టు అవుతుంది. ప్రత్యేకించి భర్తను పోగొట్టుకున్నప్పుడు కలిగే ఆ దుఃఖం ఒకరి సొంత జీవితానికి సంబంధించింది. ఆ దంపతులతో ఎంత దగ్గర సంబంధం ఉన్నా వెలుపలి వాళ్ళు దానిలోనికి చొచ్చుకొని వెళ్ళలేరు. ఆ స్త్రీ భర్త మరణించిన తొలి దినాల్లో అనుభవించే ఆ ఒంటరితనం తన పిల్లలు సహితం ప్రవేశింపలేని విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరినీ జతపరిచి ఏకశరీరంగా చేసే సన్నిహిత స్వభావం ఒక్క వివాహ బంధానికే ఉంది. హఠాత్తుగా తనతో ఉండటానికి, మాట్లాడటానికి, వినడానికి ఎవరూ లేరనే భావం, ఒంటరిగా వదిలిపెట్టబడ్డానన్న భావం భరించలేనిది. విషాద సమయంలో ఆ వ్యక్తి తనను తాను సంభాళించుకొని జరిగిన నష్టాల్లో తనను తాను సరిపుచ్చుకోవాలని ప్రయత్నిస్తుంది. ఆ బాధ గుండా ప్రయాణిస్తున్నప్పుడు దాన్ని మరచిపోయి మళ్ళీ మామూలు జీవనంలోనికి మళ్ళటానికి ఆమె లేక అతను ప్రయత్నించే ఈ దశ అత్యంత ప్రాముఖ్యమైంది. హృదయానికి విఘాతం కలిగినప్పుడు ఏడవడంలో తప్పేమీ లేదు. కన్నీళ్లు మంచి ప్రభావాన్ని చూపుతాయి. లాజరు సమాధి దగ్గర యేసుప్రభు సిగ్గుపడకుండా ఎలా ఏడ్చాడో మనం గుర్తు తెచ్చుకోగలం. హృదయ వేదనను వ్యక్తం చేయలేకపోతే గుండె కుహరాల్లో అణిగిపోయి విపరీతమైన కోపం, ద్వేషంగా మారతాయి. భార్యాభర్తల మధ్యనున్న అనుబంధానికి అనుగుణంగా ఆ మనస్తాపం కలుగుతుంది. సాధారణ పరిస్థితుల్లో ఒక మహిళ ఈ విఘాతానికి రకరకాలుగా స్పందిస్తుంది. షాక్ తింటారు, కోపం వస్తుంది, మరణాన్ని ఒప్పుకోరు, బేరమాడతారు, కృంగుదల చివరకు అంగీకరిస్తారు. ఈ అనుభూతులన్నీ కనీసం 2-3 నెలల పాటు కొనసాగుతాయి. ఒంటరితనం అనే భావన అలాగే ఉండి ఒక సంవత్సరం పాటు కొనసాగినా తన వెలితిని ఏది పోడ్చలేకపోయినా ఆ వ్యక్తి మళ్లీ తన దైనందిన జీవనాన్ని కొనసాగించటానికి సిద్ధంగా ఉంటారు. అయితే 6 నెలలైనా వాస్తవాన్ని అంగీకరించక అదే పరిస్థితిలో తీవ్రంగా కొనసాగితే వాళ్ళు తీవ్రమైన మనస్తాపానికి లోనైనట్టుగా భావించాలి. ఎడతెగని ఆ మనస్తాపం తమ జీవితాల్ని పునః వ్యవస్థీకరించుకోవడానికి అవరోధం కల్పించడం చేత మానసిక అనారోగ్యానికి గురవుతారు. సంతాపపడడం అనేది విశ్వాసలేమిగా కొంతమంది అపార్థం చేసుకుంటారు. అంతరంగంలో ఎంతో మనోవేదనకు గురై ఏమాత్రం పెదవిప్పకుండా ఒక రకమైన స్వతంత్ర భావాన్ని వ్యక్తం చేస్తారు. ఇది కేవలం విషాదాన్ని భూస్థాపితం చేసి వ్యక్తిత్వంలో మార్పులు తెచ్చి అంతర్ముఖులుగా చేసి నిస్పృహ, నిద్రలేమి మొదలగు తీవ్ర లక్షణాలకు దారితీస్తుంది.
మరణం తర్వాత ఎదుర్కొనే ఆ మానసిక వ్యాకులత ఆత్మరక్షణ కల్పించుకునే వ్యవస్థ వంటిది. హఠాత్తుగా సంభవించే నష్టాల నుంచి తేరుకోవడానికి ఇది సాయపడుతుంది. కొంతకాలం తిరస్కరించినా త్వరగా అంగీకరించాలి. అప్పుడు మాత్రమే తాజా జీవితాన్ని పునఃప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. హిందువుల్లో ఓ మహిళ తన భర్త కన్నా ఎక్కువ కాలం బ్రతకటం కంటే మించిన దురదృష్టం మరొకటి ఉండదు. వైధవ్యం పొందిన ఆమెను ఒక నష్టజాతకురాలుగా పరిగణిస్తారు. ఆమెకు పిల్లలు లేకపోతే పరిస్థితి మరీ దారుణం. మూఢనమ్మకాలు త్రోవలో ఆమె నీడను కూడా భరించలేవు. గ్రామాల్లో ఆమె భిన్నమైన దుస్తులు ధరించాలి, వేరుగా తినాలి, ఒంటరితనపు పరదా వెనుక దాగి ఉండాలి. ఆమె కదలికల్ని జాగ్రత్తగా గమనిస్తారు. ఆమెను ప్రమాదాలకు సంకేతంగా పరిగణించి అన్ని వేడుకలకి దూరంగా ఉంచుతారు. క్రైస్తవుల్లో విధవరాళ్ల పట్ల ఇంత దారుణంగా వ్యవహరించకపోయినా ఆమె సామాజిక జీవితం మాత్రం పరిమితం చేయబడుతుంది. ఒంటరిగా, ఎవరికీ తోడుగా ఎలాంటి సామాజిక వేడుకలకు హాజరు కాకూడదు, లేదా పుకార్ల తాకిడికి లోనవ్వాలి. విధవరాళ్లు చాలా సులభంగా లక్ష్యం చేయబడతారు. అమాయక స్త్రీలు జాగ్రత్తగా లేకపోతే ఆడించే నాలుకలు ఎంతో సులభంగా వాళ్ల శీలాన్ని అప్రతిష్ట పాలు చేస్తాయి, రంగును పూసేస్తాయి. మగవాళ్లతో మాట్లాడితే మరిన్ని సందేహాలు వ్యక్తం చేస్తాయి. అందువల్ల ఆమె ప్రధాన జీవన శైలి నుంచి వెనక్కి మళ్ళీపోతుంది. అందుకే ఒక విధవరాలు ఇతరులు జాలి చూపేందుకు లక్ష్యంగా మారటానికి నిరాకరించి తనంతట తాను బ్రతకగలిగే కళను వీలైనంత త్వరగా నేర్చుకోవాలి. తనలోని అంతర్గత సామర్థ్యాలను వెలికితీసి తన కాళ్లపై తాను నిలబడడం నేర్చుకోవాలి. ఇంటిని పోషించే బాధ్యతని మళ్లీ చేపట్టాలి. సంపన్నురాలైతే మోసగాళ్లను దూరంగా ఉంచాలి. ఆమె బిడ్డలకు అవసరమైన భావోద్రేకపరమైన సాయం చేసి క్రమశిక్షణలో పెంచాలి. ఆ నష్టంలో నుంచి ఏదైనా కొంత మేలు బయటికి రావాలి. తన మీద తాను జాలిపడుతూ కుమిలిపోవలసిన అవసరం లేదు. లేఖన భాగాలను పరిశీలిస్తే విధవరాళ్ల పట్ల దేవుని ప్రేమను అర్థం చేసుకోగలం. తల్లిదండ్రులు లేని వారి విధవరాలి పక్షంగా తాను పోరాడతానన్నాడు. అనాథల్ని విధవరాళ్ళని తమకు లాభసాటిగా వాడుకోవద్దన్నాడు. నీ విధవరాండ్రు నన్ను ఆశ్రయించాలి అన్నాడు. భయపడకు, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచకము, నీవు లజ్జపడనక్కర్లేదు, నీవు నీ బాల్యకాలపు సిగ్గు మరచుదువు, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకం చేసుకొనవు, నిన్ను సృష్టించినవాడు నీకు భర్త అయి ఉన్నాడు అని బైబిల్ అంటుంది. నూతన నిబంధన సమయాల్లో విధవరాళ్లకు చట్టపరంగా, ఆర్థికంగా, ఇతర విషయాల్లో సంరక్షణ లేకపోవడం వలన నైతికపరమైన శ్రద్ధ చూపేది సంఘం. విధవరాళ్లను మోసం చేయొద్దని శాస్త్రుల్ని యేసు హెచ్చరించాడు. విధవరాళ్లు సహాయ కార్యక్రమాల్లో పాల్గొనే అర్హత కల్పించారు.
దీనివలన విధవరాళ్లు పిల్లల్ని సక్రమంగా పెంచడంలో, ఆతిథ్యంలో, బోధించటంలో, యువతులకు శిక్షణనిచ్చే సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్ళు. సామాజిక సంక్షేమ కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నమైన దొర్కా లాంటి మహిళలున్నారు. సంరక్షించే పురుషులు లేకపోవడంతో వారు సమాజాల్లో జీవిస్తూ సంఘం యొక్క సహాయాన్ని పొందేవాళ్ళు. సంపన్నులైన విధవరాళ్లు క్రైస్తవ సమాజంలో ఘనమైన వారుగా ఎంచబడేవాళ్ళు. చిన్నతనంలోనే విధవరాళ్లైన వారి అవసరాల విషయంలో సంఘం సున్నితంగా స్పందించేది. కొంతమందిలో లైంగిక వాంఛ బలంగా ఉండేది. లైంగిక సంబంధమైన పాపంలో వాళ్ళు పడకూడదు, కామతప్తులట కంటే పెళ్లి చేసుకొనుట మేలు అంటాడు పౌలు. కాబట్టి యవన స్త్రీలు వివాహం చేసుకుని పిల్లల్ని కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలెనని కోరుచున్నాను అంటాడు పౌలు. ప్రేమలో మళ్లీ పెట్టుబడి పెట్టాలనేది ఆజ్ఞ. ప్రేమను చూపడానికి తిరస్కరించటం అనేది మళ్లీ నష్టపోతామనే భయాన్ని వ్యక్తం చేయడం లాంటి తమ ఒంటరి గూళ్లలో తమని తాము దాచుకునేవాళ్ళు ఇతరులతో అర్థవంతమైన అనుబంధాన్ని కలిగి ఉండలేరు. ఒకే విశ్వాసం, ఆసక్తి గల సహవాసం, స్నేహితులతో సహవాసం చేస్తే ఒంటరితనాన్ని తొలగించగలం. మన సొంత బాధలను మరచిపోవడానికి వేదనలో ఉన్నవారిని ఆదరించాలి. ఇతరుల జీవితాల పట్ల శ్రద్ధ చూపడం వలన ప్రతిఫలాన్ని పొందగలం. ఒకని భయాల్ని ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమాన్ని పూర్తిగా నెరవేర్చండి. దేవుని యందు నమ్మిక ఉంచే విధవరాలు తన వేదనలో ఉపశమనం పొందగలిగి మారిన తన స్థితిలోకి అలవాటు పడడం నేర్చుకుంటుంది. దేవునిలో విశ్వాసముంచినంత మాత్రాన తను పొందిన నష్టానికి మినహాయింపు ఉండదు. కానీ అది రక్షకుని హస్తాల్లో భద్రతను పొందటానికి పురుగొల్పుతుంది. ఆయనే తన కేడము బండగా భావించి తనని తాను విషాదాన్ని పంచే ఈ ప్రపంచంలో సైతం ఆయనలో దాచుకోవాలి. ఆయనే నా సహాయకుడు, నేనెన్నడూ భయపడను అని ధైర్యంగా చెప్పగలదు. మనోవేదన నుంచి బయటపడటానికి విశ్వాసం వనరుల్ని సమకూరుస్తుంది. యేసు శిలువపై వ్రేలాడినప్పుడు ఆ ఎడబాటును, ఒంటరితనాన్ని అనుభవించాడు. కాబట్టి ఒక విధవరాలి హృదయ బాధను ఆయనే స్వస్థపరచగలడు. మార్పు చెందనిది ఆయన ప్రేమ. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను. ఆయన వాగ్దానాలు శాశ్వతమైనవి. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని చెప్పెను. ఆయన ఆదరణ నిరంతరముండేది. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారం కొట్టివేసి నేను వారికి ఆనందం కలగచేతును అని యిర్మీయాలో ప్రభు అంటున్నాడు. నిత్య జీవాన్ని నమ్మినంత మాత్రాన ప్రాణనష్టం కలిగిన వేదన తక్కువ కాదు. అయితే మన దుఃఖానికి మించిన నిరీక్షణతో చూడగలం. క్రైస్తవులకి మరణం ఓడిపోయిన శత్రువు లాంటిది. ఎందుకంటే యేసుక్రీస్తులో మనం విజయాన్ని పొందాం. కోల్పోయిన మన వాళ్ళని ఒకానొక దినాన్న దేవుని సన్నిధిలో తిరిగి కలుసుకుంటామనే నిరీక్షణతో జీవిద్దాం.